వరే మొత్తం 4 ఎకరాలు వరే.
మొత్తం.
ఇంకా కొంచెం బుడ్డలు పోసినాం. ఇంకా ఇప్పుడు మా వంది కూడా బల్బానే మా వంది ఒక 10 ఎకరాలు ఉంటుంది. ఇప్పుడు మా ప్లాన్ ట్రాక్టర్ ప్లాన్ది నాది ఒక 4 ఎకరాలు, మా వంది ఒక 10 ఎకరాలు, 14 ఎకరాలు.
14.
14 ఎకరాలు ఇంకా మా అన్నదమ్ముల పిల్లలు ఉన్నాయి మొత్తం దీంట్లోనే. వాళ్ళ 2 ఎకరాలు 3 ఎకరాలు దాకా ఉన్నాయి.
మొత్తం కలిపితే ఎంత ఉంటుంది? ఈడ 20 20
మొత్తం కలిపితే 20 ఎకరాలు ఉంటుంది. 20 ఎకరాలు మొత్తం అంతా కలుపుకొని, ఇక్కడిది పైన కలుపుకొని మొత్తం 20 ఎకరాలు.
20 ఎకరాలు మొత్తం ఇట్లే ఉంది.
సేమ్ ఇదే మొత్తం, ఇదే ఫౌండేషన్, ఇదే పంట నష్టం, ఇదే మొత్తం ఇట్లే మొత్తం పండుకున్నది.
మొత్తం మొత్తం పండుకున్నాయి.
ఒక్కొక్క ఎకరా వచ్చేసి 3 గంటలు 4 గంటలు 3 గంటలన్నర ఇట్లా అవుతుంది. అసలు ఏమి అసలు కోయనికి వస్తలేదు.
కోత
మిషన్ పెడితే కూడా కోయనికి వస్తలేదు, దిగబడుతుంది.
మిషన్ పెడితే కూడా కోయనికి వస్తలేదు, దిగబడుతుంది. మేము చేసిన శాతానం కూడా ఈసారి మొత్తం మిషన్లకే సరిపోతుంది. మాకు రైతుకి ఏం గిట్టుబాటు కూడా వచ్చేటట్లేదు ఈసారి. ఏం నష్టపరిహారం
రేటు ఎంత రేటు ఎంత
ఏమైనా మొలకలు వచ్చినవే?
మొత్తం మొలకలే. కింద పండుకున్న చేను కింద మొత్తం పాసిపోయింది. కింద మొత్తం నీళ్ళ దేవుళ్ళు అట్లే ఉంది. మొత్తం నీళ్ళే, ఇగో నీళ్ళు మొత్తం నీళ్ళే, ఇవన్నీ నీళ్ళే, మొత్తం నీళ్ళే.
అది
ఏడ కోసుకున్నా ఉడకలేదు. ఈ వర్షాలు వచ్చి సగం మొత్తం నష్టం అవుతుంది. మొత్తం అంతా ఏం లేదు, ఆగం అయిపోతున్నాం.
ఇవి లావడ్లు కదా?
లావడ్లు మొత్తం లావడ్లే, లావడ్లు అని పెట్టుకున్నాం. కానీ వర్షానికి మొత్తం గబ్బులేసి మొత్తం మేము ఆగం అయిపోయినాం మొత్తం అంతా.
ఎన్ని ఎకరాలన్నా పంట
మాకేం పంట చేతికి మొత్తం ఈ బావి కింద మాకు మొత్తం అన్నదమ్ముల పిల్లలు మొత్తం వచ్చి 20 ఎకరాలు ఉంటుంది మొత్తం మాకు.
ఓకే.
ఒరే మొత్తం ఒరే మొత్తం ఇదే రకంగా ఉంది. మొత్తం ఇట్లే పండుకున్నది. కోసుకుందాం అంటే కూడా చేతికి వస్తలేదు.
వస్తుందా వీడియో? ప్రభుత్వం మీకు నష్టపరిహారం ఇవ్వాలా?
వీడియో వస్తుందా?
నష్టపరిహారం ఇవ్వాలి సార్, మాకు ఇస్తేనే మంచిది. నష్టపరిహారం ఇస్తేనే మంచిది.
ఎకరకి ఎంత నష్టం జరిగినట్లు?
లేకపోతే ఇప్పుడు నష్టం అంటే ఇప్పుడు ఎకరాకంటే ఇప్పుడు బాగానే వచ్చింది సార్. ఇప్పుడు మొత్తం ఒక్కొక్క ఎకరాకు వచ్చి 30-40 వేలు దాకా మాకు పెట్టుబడి మీన పడ్డట్టే సార్.
పెట్టుబడి
మాకు ఏం లాభం లేదు మాకు అసలు.
అంటే పెట్టుబడి అంటే మొత్తం ఎరువులు, పురుగు మందులు, మనుషుల కూళ్ళు అన్నీ కలిపితే 30-40 వేలు అవుతుంది.
50,000 అనుకో మొత్తం మినిమం 50,000 మొత్తం మిషన్ కోసి గడ్డ కోసి అంటే వాళ్ళకు మొత్తం మిషన్ వచ్చే వరకు ఎకరాకు 50,000 దాకా వస్తుంది మొత్తం.
50,000
ఇప్పుడు ఎన్ని క్వింటాలు రావచ్చు నీ అంచనా?
నష్టం జరిగింది.
ఇది ఇట్లా పాడైతే వడ్లు
ఒక ఎకరకు ఎన్ని క్వింటాలు వస్తాయి?
ఒక ఎకరా కంటే నా ఇప్పుడు 40 కిలోల ప్యాకెట్లో 40 ప్యాకెట్లు వస్తాయి. 40 కిలోలు 40 ప్యాకెట్లు వస్తాయి ఒక ఎకరాకు వచ్చేసి.
ఇప్పుడున్న పరిస్థితి
ఇప్పుడున్న పరిస్థితి
40 కిలోలు అయితే సగానికి పైనే
40 కిలోలు ప్యాకెట్లు
40 వస్తాయి.
నష్టపోతున్నాం.
సగానికి సగం వస్తుండే. 40 కిలోలు 40 ప్యాకెట్లు వస్తుండే. మంచిగా పండితే 92 ప్యాకెట్లు రావాలి ఎకరాకు మొత్తం 40 కిలోలు అయ్యి 92 ప్యాకెట్లు రావాలి. అంతకు సగానికి సగం ఉడకలేదు ఇప్పుడు అట్లా.
ఇప్పుడు ఒక ప్యాకెట్ అంటే ఎంత ఖరీదు?
850
ఇప్పుడు క్వింటల్ వడ్లు వచ్చేసి ఇప్పుడు గవర్నమెంట్కి ఉన్నది 40 కిలోల ప్యాకెట్ అంటే క్వింటల్ వచ్చేసి 2300.
2300.
2300 అంటే ఇప్పుడు 1150 రూపాయలు ఒక ప్యాకెట్, 40 కిలోల ప్యాకెట్ 1150 రూపాయలు.
సగం. Okay right.
దగ్గరికి రాసిన
కానీ మాకు కొంచెం ధర కలిపి మన నష్టపరిహారం కల్పిస్తే ప్రభుత్వాన్ని మేము అదే కోరుతున్నాం. మాకు మంచిగా రావాలని, మాకు కల్పించాలని మేము ఆశపడుతున్నాం.
ఇప్పుడు నువ్వు 20 ఎకరాలు వేసినావు కదా అన్నదోళ్ళు
ఇదా చిన్నాడా
కాదు, ఇక్కడ నేను అక్కడ ఇది ఎలా పడుతుందా?
మొత్తం కూడా నష్టం ఎంత జరిగింటుంది?
చిన్న అది బంద్ చేయి.
వస్తున్న వీడియోస్ చూడండి సార్.